శ్రీకాకుళం జిల్లా పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్ని పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడుతున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి kinjarapu atchannaidu.
ఐదు సంవత్సరాల వృద్ధుడు ఆయన సొంత స్థలంలో వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. నిర్మించి ప్రారంభించి కరెక్ట్గా నాలుగు మాసాలు పూర్తయింది. ఇక్కడ ఆలయం నిర్మించినట్టుగా ఈ టౌన్లో ఉన్నటువంటి చాలా మంది కూడా తెలియదు. అయితే ఈ రోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి ఏకాదశి కాబట్టి ఈ నాలుగు మాసాల్లో వచ్చినటువంటి భక్తులు దీని మీద పెద్ద ప్రచారం లేకుండా ఒకరికొకరు మాట్లాడుకోవడం, ఈ ఆలయం బాగుంది, దీని చిన్న తిరుపతిలా ఉందని చెప్పి ఒకరికొకరు టాక్లో ఒకరికొకరు మాట్లాడుకుని ఈరోజు ఊహించిన దానికంటే విపరీతంగా జనాలు వచ్చారు. నేను కూడా అక్కడికి వెళ్ళి సంఘటనా స్థలాన్ని చూశాను. వెళ్ళడానికి ఒక దారి ఉంది, రావడానికి ఒక దారి ఉంది. ఇక్కడ ఏదో తొక్కిసలాట జరిగి చనిపోవడం కాదు, వెళ్ళే దారిలో ఒక రైలింగ్ ఉంది. మీరు కూడా వెళ్ళి చూస్తారు. వచ్చే వాళ్ళు రైలింగ్ పట్టుకొని ఆలయంలో రెండు ఫ్లోర్లు ఉంటాయి. ఒక ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్, రెండో ఫ్లోర్లో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. మెట్లు ఎక్కి వెళ్ళాలి. మెట్లు ఎక్కేటప్పుడు రైలింగ్ ఉంది. ఎక్కిన ప్రతి ఒక్కరూ రైలింగ్ పట్టుకున్నారు. ఎప్పుడైతే అందరూ రైలింగ్ పట్టుకుని ఏలబడ్డారో ఆ రైలింగ్ ఫిక్స్డ్ రైలింగ్ ఊడికి మీద పడింది. ఎప్పుడైతే రైలింగ్ మీద పడిందో ఒకరికొకరు వెంబోలెత్తి ఆందోళన చెంది ఒకరి మీద ఒకరు పడ్డారు. సంఘటన జరిగిన వెంటనే మాకు సమాచారం వస్తే వెంటనే అంబులెన్స్ పంపించాం. హుటాహుటన అందరికీ హాస్పిటల్కి పంపించాం. అక్కడ అందరూ గుమ్ముకూడితే ఒక్కొక్కరికి బయటకు తీస్తే అక్కడ స్పాట్లోనే ఏడు మంది మహిళలు స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ఇరవై మందికి హాస్పిటల్కి పంపించాం. ఇరవై మందిలో హాస్పిటల్కి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అందుతున్న సమయంలో ఒక ఇద్దరు మహిళలు హాస్పిటల్లో చనిపోయారు. ఒక తొమ్మిది సంవత్సరాల బాలుడు హాస్పిటల్లో చనిపోయారు. ఇప్పటికీ ఎనిమిది మంది మహిళలు, ఒక తొమ్మిది సంవత్సరాల బాలుడు ఇక్కడ చనిపోయారు. ఇక్కడ జాయిన్ అయినటువంటి మిగతా వాళ్ళలో ఒక ఇద్దరు మహిళల్ని కొద్దిగా సీరియస్గా ఉంది, కండిషన్ బాగులేదని ఇమీడియట్గా ఆలోచన చేయకుండా అంబులెన్స్ ఇచ్చి శ్రీకాకుళం రిమ్స్కి ఒక ఇద్దరికి పంపించారు. ఇక్కడ పదహారు మంది ఇన్పేషెంట్లుగా ఉన్నారు. అందరి దగ్గరికి వెళ్ళాం, అందరితో మాట్లాడి అందులో ఒక ముగ్గురికి క్యాజువల్స్ అయ్యాయి, మిగతా వాళ్ళందరికీ ఏం లేవు. గంట గడి ఉంటే అందరినీ పంపించారు. ఇది కాకుండా మాకు తెలియకుండా చాలా హాస్పిటల్లో జాయిన్ అయ్యారని సమాచారం వస్తే అన్ని హాస్పిటల్స్కి అలర్ట్ చేసి ఈ కాశీబుగ్గలో ఉన్నటువంటి కిడ్నీ హాస్పిటల్కి ఒక ఇరవై మంది ఆ బాధతో ఒక షాకింగ్ న్యూస్లో ఉండి అక్కడికి వెళ్ళారు. ఆ ఇరవై మందికి కూడా ఎటువంటి సమస్య లేదు, అందరూ బాగానే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వరకు ఈ సంఘటనలో తొమ్మిది మందే చనిపోయారు, ఒక ఇద్దరికి సీరియస్ ఉంది, మిగతా వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు.
ఈ సంఘటన జరిగిన వెంటనే మాకు సమాచారం వస్తే నేను ఒక విలేజ్లో ఈరోజు ప్రజాసేవ కార్యక్రమం నుండి ఇమీడియట్గా వచ్చాను. ఈలోగే ముఖ్యమంత్రి గారు నాలుగైదు సార్లు మాట్లాడారు, లోకేష్ బాబు మాట్లాడారు. ఇక్కడ ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా వైద్య సదుపాయాలు అందిస్తున్నాం. ఒకవేళ ఇక్కడ అవకాశం లేక బయటికి పంపిస్తున్నాం. ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని మెడికల్ సదుపాయాలు అందిస్తున్నాం. ఈ సంఘటన చాలా దురదృష్టకరం. ఇటువంటి పవిత్రమైన రోజున వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరగడం, అది మా జిల్లాలో జరగడం చాలా బాధగా ఉంది. అయినా సరే ప్రభుత్వం అండగా ఉంటుంది, చనిపోయిన కుటుంబాలకు అండగా ఉంటుంది. ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకు కూడా అన్ని విధాలుగా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది.
సార్, ముఖ్యమంత్రి గారు వచ్చే ఏమైనా ఉందా సార్? షెడ్యూల్ ఉంది సార్?
ఇంకా మాట్లాడుతూ ఇప్పుడే జరిగింది. ఇప్పటికే ప్రధానమంత్రి గారు రెండు లక్షల ఎక్స్గ్రేసియా ప్రకటించినట్టు ఇప్పుడే న్యూస్లో చూశాను. ఇంకా మేము సార్ అంతా ముందు అందరూ షాక్లో ఉండి కార్యక్రమం ఉన్నాం. తర్వాత ఏం చేయాలి, ముందు ఐడెంటిఫికేషనే సమస్య అయింది.
సార్ సార్ ఇక్కడ
ఇప్పటికే ఐడెంటిఫికేషన్ అయింది. తొమ్మిది డెడ్ బాడీలు ఏ ఏ ఊరు అనేది ఇప్పుడు ఐడెంటిఫై చేశారు. అందులో నా నియోజకవర్గం సంబంధించి ముగ్గురు ఉన్నారు, అలాగే పలాసలో ఒక ముగ్గురు ఉన్నారు, కాశీబుగ్గలో ఇచ్చాపురంలో ఒక ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు వరకు ఐడెంటిఫై చేసాం. ముందు వాళ్ళందరికీ ఇంక్వెస్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ బాడీలు అన్ని ఐడెంటిఫై అన్ని విధాలు సహాయం చేసి అన్ని విధాలు చేస్తాం.
సార్, ముఖ్యమంత్రి గారి షెడ్యూల్ ఏమైనా ఉందా?
తెలియదు, లోకేష్ బాబు షెడ్యూల్ అయితే ఉంది, బయలుదేరారు వస్తారు.
ఇక్కడ ప్రతి శనివారం కూడా కొంచెం ఏదో రష్గా ఉంది. ఈసారి ఈసారి అన్ఫార్చునేట్లీగా రష్ ఎక్కువైంది. కానీ ఎటువంటి సదుపాయాలు లేవు, ఎవరు కూడా లేరని ఇక్కడ ఉన్నటువంటి వారు ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నారు.
అది ముందు అడగాలి. ఇది ఎండోమెంట్ టెంపుల్ అయితే మనం ముందు ఏర్పాట్లు చేస్తాం. ఇది ప్రైవేట్ టెంపుల్, అది కూడా కొత్త కట్టారు. మీకు నాకు తెలుసు కదా, కొత్త టెంపుల్ కడితే అంత వేర పికప్ అవ్వదు. అయినా సరే రెండు వేల మంది వస్తారని చెప్పి అంచనా వేసి ఒక ఆరు మంది కానిస్టేబుల్ని వాళ్ళు అడగకపోయినా సరే ఆరు మంది కానిస్టేబుల్ని ఒక ఎస్సీని పెట్టారు అక్కడ ఎస్పీ గారు. అది సరిపోలేదు. అయితే తొక్కిసలాట అయితే కంట్రోల్ చేయాలి. తొక్కిసలాట కాదు, లైన్లో వెళ్తున్నారు. ఈలోపు రైలింగ్ ఉంది, రైలింగ్ అందరూ పట్టుకున్నారు, అది ఊడిపడింది. దీనివల్ల ఈ సంఘటన జరిగింది. చాలా దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన. ఏది ఏమైనా అన్ని విధాలు ఆదుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం.